హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు బావని చూడడానికి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చారండి. నలుగురు అన్నయ్యలు వచ్చారు. వాళ్ళు హాస్టల్లో ఫ్రెండ్స్ అంటండి. నాలుగో తరగతి కాడ నుండి 10th వరకు. వాళ్ళ డీటెయిల్స్ అయితే బాగా చెప్తాడు. నాకైతే తెలియదు కదా మరి వాళ్ళిద్దరు వాళ్ళ బాండింగ్ ఎలా ఉంటుందో. అయితే అన్నయ్య వాళ్ళు తెచ్చిన సరుకులు అయితే నేను ఈరోజు మీకు చూపిస్తానండి. మామూలుగా అయితే డైలీ ఫోన్లు గట్టా మాట్లాడుతున్నారు, అంత ఇదిగా కూడా అంతమానం మాట్లాడుకుంటున్నారండి వాళ్ళు. ఈ రోజు నాడైతే సహాయం కోసం ఇక ఇవన్నీ తెచ్చారు. ఇద్దరు అన్నయ్యలు వచ్చేసి ఈ ఫ్రూట్స్ అయితే తెచ్చారండి. దానిమ్మకాయలు, యాపిల్కాయలు, కమలాకాయలు. జరిగిపోయి ఇంచుమించు నెల 10 రోజులు అవుతున్నా సరే ఇంకా బాగా చూడడానికి వస్తున్నారంటే, ఇంకా దెబ్బ తగిలి నెల అయిపోయింది కదరా, రాలేకపోతున్నానని చాలా బాధపడిపోయేవారండి. ఏదేమైనా ఎవరి పనులు వాళ్ళకే ఉంటాయి కదండి. ఉద్యోగ రీత్యా వాళ్ళ పనులు వాళ్ళు బిజీ అయిపోయారు. ఇంకేదైతే అది అయిందని ఇక తెగించుకుని అయితే నిన్న నలుగురు అన్నీళ్ళు వచ్చారండి. చెప్పాను కదండి, ఇద్దరు అన్నీళ్ళు అయితే తెచ్చారు. ఇద్దరు అన్నీళ్ళు అయితే ఈ ఇంట్లోకి కొన్ని సామాన్లు అయితే తెచ్చారు. అవి ఏంటో మీకు చూపిస్తానండి నేను. ఇడ్లీ రవ్వ ప్యాకెట్ అండి, పసుపు, అప్పడాలు, క్లినిక్ ప్లస్ రెండు దాంట్లో, జీలకర్ర, విక్టరీ బజార్ అంటండి. బావాడు వచ్చేసి చదువుకుని దేవరపల్లి హాస్టల్ అండి. సంతూర్ బాక్స్, కోల్గేట్, సాల్ట్, బట్టల సబ్బు రెండు 10, మైసూర్ శాండల్ 3. ఇది కూడా విక్టరీ బజారేనండి. పెసరపప్పు మరి కేజీ అర కేజీ మరి. కందిపప్పు, ఉప్మా రవ్వ, ఎర్ర రవ్వ, బెల్లం, సేమియాలు. మామూలుగా వీళ్ళ గారికి బెల్లం టీ అంటేనే ఇష్టమండి. కానీ నాకు బెల్లం టీ తాగితే దగ్గు వచ్చేది. అందుకే నేను ఎక్కువగా పంచదార వాడతాను, తీపి తక్కువగానే వాడతాను. ఇదిగో ఇంకా బెల్లం వచ్చింది. బెల్లం చూసాడంటే ఇంకా బెల్లం టీ పెట్టుకో మరి అని అంటాడు అన్నమాట. నేనైతే పెట్టేది లేదేక. గోధుమ పిండి ప్యాకెట్. నేను ఎలాగో చపాతీలు చేస్తాను కదా, అన్నయ్య వాళ్ళు అందుకే తెచ్చి ఉంటారు.
ఇప్పుడు శనగపప్పు చట్నీలు చేస్తున్నాను కదా, అందుకని తెచ్చేస్తున్నాను. మినపగుళ్ళు మామూలుగా తొక్కతో ఉన్నాయి అయితే నేను కడుక్కోవడం నాకు ఇబ్బంది అవుద్దని నా పరిస్థితి తెలుసుకుని అన్నయ్య వాళ్ళు గుళ్ళే తెచ్చారు. మినపగుళ్ళు నానబెట్టుకుంటే త్వరగా ఈజీగా అయిపోద్ది. తెచ్చినప్పుడే ఎందుకన్నీ ఇవన్నీ అంటే పర్లేదమ్మా, ఈ మాత్రం కూడా చేయకపోతే ఇంకా మా స్నేహానికి విలువే ఉండదని అని చెప్పారండి వాళ్ళు. కేజీ పంచదార, రిన్ సర్ఫ్ ప్యాకెట్ అండి. నేను మామూలుగా మిషన్లోకి మరి లిక్విడే కదా, ఆల్రెడీ బాగా బుక్ చేశాడు. రెండు 5 లీటర్లతోటి, 5 లీటర్లతోటి, 10 లీటర్లది. నేను ఎలాగ యూజ్ చేయను కాబట్టి బాబుకి ఇచ్చేస్తాను. ఇంకా దీంతో నాకు ప్రస్తుతానికి అయితే అవసరం ఏమి ఉండదు అనుకుంటున్నాను నేను. మిషన్లో మరి పౌడర్లు గట్టా వేయరు కదా, ఈ బాబుకే. ఇంకా ఇవన్నీ ఇక్కడ బజార్లేనండి. మరి అక్కడే కదా బావాళ్ళు చదువుకున్నది, అన్నీ అక్కడ నుండే తెచ్చారు అన్నయ్య వాళ్ళు అయితే. మరొకసారి అన్నయ్య వాళ్ళకి నా తరఫు నుండి చాలా చాలా thank you. ఇంకా బావ తరఫున బావ ఎలా చెప్పుకుంటాడో ఇంకా ఆయన గారి ఇష్టం. ఆ లాస్ట్లో ఎలాగుండేవారు, ఎంతవరకు చదివారు, ఎలా చదివారు, ఇంకా బాండింగ్ అంతా బాగా చెప్తాడు. బాగా చెప్పింది కూడా మీరు వినండి ఒకసారి. ఫ్రీడమ్ రెండు నూనె ప్యాకెట్లు కూడా తెచ్చారండి.
నన్ను చూడడానికి వచ్చిన నా స్నేహితులకి చాలా thanks అండి. ఎవరికైనా ఆపదంటే నేను కూడా ముందుండేవాడిని. సో ఈ రోజున నాకు ఇలాగ లారీ యాక్సిడెంట్ అయ్యిందని చెప్పేవాడికి నా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా ఫోన్లు చేసి చాలా కంగారు పడ్డారు. కానీ నా దగ్గర చూడడానికి చాలామంది కుదరలేదండి. వాళ్ళు ఎక్కడెక్కడో దూరంలో ఉండడం, ఏదో ఒక అవసరం ఉండి రాలేకపోయారు. నెల 10 రోజుల దగ్గర దగ్గర అయిపోయిందని నేను నా స్నేహితులు సుధాకర్, జయకృష్ణ ముందు వచ్చి ఫ్రూట్స్ తీసుకొచ్చారు. చాలాసేపు కూర్చొని నా బాగు యోగక్షేమాలు కనుక్కొని వెళ్ళారు. వాళ్ళు వెళ్ళిన ఒక గంటకే రావణ రాంబాబు సత్యనారాయణ అని వచ్చారు. వాళ్ళు వస్తూ వస్తూ ఆర్థిక భరోసా కింద చాలా సామాన్లు తెచ్చారు. ఎందుకురా బాబు ఇవన్నీ అంటే, పర్లేదురా ఇంకో నెల రోజులు నువ్వు ఎటు బయటకు వెళ్ళకూడదంట, దానికి తోడు చెల్లికి కూడా ఏదో చేయనలిగిందని చెప్పారని చెప్పి వాళ్ళు ముందు మా కుమారి వీడియోలో సరుకులు తెచ్చుకున్నప్పుడు చూసి పిల్లకి ఏమేం కావాలని అన్నీ చూసుకుని పాపం రాంబానయ్య సత్యనారాయణ తెచ్చారు. రాంభవానికి సత్యనారాయణకి చాలా thanks అండి. మరొక మాట నేనైతే చెప్పాలంటే ఇంకోలాగని కాదు కానీ ఒక 4 రోజుల క్రితమే రాంబాబు అన్నయ్య కరెక్ట్గా పెద్ద పండుగ రోజున అనుకుంటా, రవి మంచం మీద ఉన్నావు చాలా ఇబ్బందిగా ఉంటుంది నీకు, పిల్లలకి ఏదన్నా కొనని చెప్పి పాపం తను కొంత ఆర్థిక సహాయం చేశాడు. డబ్బులు అయితే నేను ఎంత చెప్పను కానండి. రాంబాబు ఇలాగా నాకు ఫోన్ చేసి, అన్నయ్య తమ్ముడు ఏదో కొంత డబ్బులు కొడుతున్నాను పిల్లలకి ఏమైనా కొనని చెప్పి ఆర్థిక సహాయం చేశాడు. చాలా సంతోషం అండి. ఒక 10 డేస్ బ్యాక్, నా 10 డేస్ ఏంటి ఇంచుమించుగా ఒక నెల 10 రోజులు 15 రోజులు అవుతుంది. మాసా ప్రసాద్ కూడా నాకు ఫోన్ చేసి ఆర్థిక భరోసా ఇచ్చాడండి. చాలా సంతోషపడ్డాను. వాళ్ళతో పాటు కొద్ది కొద్దిగా కొంతమంది మా లారీ స్టాఫ్లో డ్రైవర్లు, సాలు డ్రైవర్లు, మా ఊరు డ్రైవర్లు, తలకు తోసినంత కొద్ది కొద్దిగా సాయం చేయబట్టి నాకు ఈ పోషణ అంతా కూడా నెల 15 రోజులు ఎదరికెళ్ళిపోయింది. ఇది ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం నా స్నేహితులు నాకు సరుకులు, ఫ్రూట్స్ గట్రా తెచ్చారు. చాలా సంతోషపడ్డాను. నా యొక్క స్నేహం ఏంటంటే మేము 4వ తరగతి నుంచి 10th class వరకు అందరం కలిసి చదువుకున్నామండి. హాస్టల్లో చదువుకున్నామండి మేము. హాస్టల్లో చాలా క్లోజ్గా ఉండేటోళ్ళు అందరం కూడా. 4 నుంచి 10th వరకు కలిసి చదువుకోవడంలో ప్రతి ఫంక్షన్కి కూడా దేవరపల్లిలో అటెండ్ అవుతాం మేము. మా మిత్రులు ఇంట్లో ఏదైనా అకేషన్ జరిగినా, ముఖ్యమైన ఫంక్షన్ అయినా, ఏదైనా ఇంట్లో ఎవరైనా కాలం చేసినా కార్యక్రమాలు ప్రతిదానికి కలుస్తామండి. ఈ మధ్య రెండు కార్యక్రమాలకు అయితే నేను వెళ్ళలేకపోయాను. నన్ను ఎంతో ప్రేమగా ఆదరించిన రాంభవాని వాళ్ళ నాన్నగారు ఆ ఇంట్లో కార్యక్రమం జరిగితే నేను వెళ్ళలేకపోయాను. అప్పుడు దూరంగా మహారాష్ట్రలో ఉన్నాను. మరొక మాసప్రసాద్ వాళ్ళ అమ్మగారు కూడా రీసెంట్గానే కాలం చేశారు. అప్పుడు కూడా నేను వెళ్ళలేని పరిస్థితి అండి. చాలా సఫర్ అయ్యాను. కానీ ఏమీ మనసులో పెట్టుకోకుండా నిజ స్నేహితులు అంటే ఎలా ఉంటారన్నది వాళ్ళు నిరూపించారు. రవి నా దగ్గరికి రాలేదు కదా, మనం ఎందుకు వెళ్ళాలనుకోకుండా నాకు ఆర్థిక భరోసా ఇవ్వడమే కాకుండా ఇలా సామాన్లు కడితే చాలా సంతోషం వ్యక్తం చేశారండి వాళ్ళు. వాళ్ళు చేసిన దానికి మరొకసారి మన సబ్స్క్రైబర్ తరపున, నా తరపున, నా భార్య, నా బిడ్డల తరపున వారికి మరొకసారి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. Thank you రా ఫ్రెండ్స్, thank you. ఈడేంటి కూర్చొని మాట్లాడుతున్నాడని అనుకోకండి. అంటే నాకు నడానికి బెల్ట్ ఉండబట్టి ఎక్కువసేపు నుంచోలేక ఇలాగ కుర్చీలో కూర్చొని వీడియో చేస్తున్నాను. దయచేసి తప్పుగా ఎవరు అనుకోవద్దు. ఎక్కువసేపు నుంచోలేక ఇలా కూర్చొని ఇలా వీడియో చేశాను. Thank you.
మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, పూర్తి వరకు చూడండి, ఎక్కడ స్క్రోల్ చేయకుండా. మన ఛానల్ వచ్చేసి Kumari Ramesh vlogs. Thank you.